Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. అప్పు పెళ్లి చూపులు చెడగొట్టేసిన రాజ్, అప్పు వాల్యూ తెలుసుకున్న దానలక్ష్మి, ఏం జరగబోతుంది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్. అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే ఇక ఫోన్ వస్తుంది కావ్యకి. కావ్యకి ఫోన్ రావడంతో అమ్మా చెప్పమ్మా అని చెప్పి సంతోషంగా కాల్ లిఫ్ట్ చేస్తుంది కావ్య. కావ్య ఎలా ఉన్నావే, బాగున్నారా? ఇంకా గుడ్ న్యూసే, అప్పుకి మంచి సంబంధం వచ్చింది. ఈరోజు పెళ్లి చూపులు, వాళ్ళు వస్తానంటున్నారు. నాకేమో భయం భయంగా ఉంది, ఏమీ అర్థం కావట్లేదు. అందుకే నువ్వు అలాగే ఇక అల్లుడు గారు ఇద్దరు కూడా వస్తే నాకు కొంచెం మనసు స్థిమితంగా ఉంటుంది అని చెప్పి కనకం చాలా సంతోషంగా ఇక ఫోన్ చేస్తుంది. వెంటనే ఇక కావ్య, అమ్మ నువ్వు చెప్పాలా, ఖచ్చితంగా నేను అల్లుడు గారు వస్తాం సరేనా అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇక వెంటనే ఎవరో ఫోన్లో అల్లుడు గారు అంటున్నావు అనగానే, మా అమ్మండి ఇక అప్పుకి ఈరోజు పెళ్లి చూపులు చూసుకోవడానికి వస్తున్నారంట, మన ఇద్దరిని రమ్మందండి అని చెప్పి కావ్య చాలా సంతోషంగా చెప్తుంది. అంతే, రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. కళ్యాణ్ అప్పుని ఇష్టపడుతున్నాడు. ఆ కవిత్వం చదివితేనే అర్థమవుతుంది వాడెంత డీప్ ప్రేమలో మునిగిపోయాడో. ఇప్పుడు అప్పుకి పెళ్లి చూపులా, ఎలాగా వీళ్ళిద్దరినీ ఒక్కటి చెయ్యాలని ఇక నేను అనుకుంటుంటే ఇప్పుడిప్పుడే ఇంతలోనే ఈ వార్త సడన్గా ఏంటి పెళ్లి చూపులేంటి అని చెప్పి రాజ్ అంటాడు కావ్యతో. అదేంటండి అలా అంటున్నారు, సడన్గానే వస్తాయి పెళ్లి చూపులు, అయినా మీరేంటి అలా ఆలోచనలో పడ్డారు అనగానే, అది అదేమీ లేదు అనగానే, సరే అయితే మరి మీరు అదేమీ లేదనుకుంటే త్వరగా రెడీ అవ్వండి, ఇద్దరం కలిసి ఇక మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం. మా అమ్మ కూడా చాలా భయపడిపోతుంది, కొంచెం నేను కూడా పక్కన ఉంటే బాగుంటుంది, రండి నేను కిందకి వెళ్ళి ఈ విషయం అత్తయ్య వాళ్ళకి చెప్పేసి వస్తాను అని చెప్పి ఇక కిందికి వస్తుంది కావ్య. ఇక ఇంట్లో అందరూ కూడా హాల్లో ఉంటారు. కళ్యాణ్ అయితే అప్పుడే ఇక పైనుంచి కిందికి వస్తూ ఉంటాడు. వెంటనే ఇక కావ్య, అత్తయ్య గారు అమ్మ ఫోన్ చేసింది, చెల్లికి పెళ్లి చూపులంట, ఇక వాళ్ళు ఆల్రెడీ ఇక అప్పుని ఫోటోలో చూసి బాగా నచ్చారంట, వీలైతే పెళ్లి చూపులతో పాటు తాంబూలాలు కూడా తీసుకుంటామన్నారు. అందుకే అమ్మ కంగారు పడుతూ నాకు అలా నన్ను అలాగే మీ అబ్బాయిని రమ్మంటున్నారు, వెళ్ళాలనుకుంటున్నాం అత్తయ్య గారు అనగానే, ఏంటి స్కూల్కి వెళ్ళే పిల్లల్లాగా పర్మిషన్ అడగడానికి వచ్చావా? నువ్వు ఇంటి పెద్ద కోడలివి, నీకు ఫోన్ చేసింది మీ అమ్మ, పెళ్లి చూపులు మీ చెల్లివి, మధ్యలో నా పర్మిషన్ ఏంటి? చక్కగా సంతోషంగా వెళ్ళి మంచి వార్తతో తిరిగిరా అని చెప్పి అపర్ణ అంటుంది. ఇంకా అక్కడి నుంచి కళ్యాణ్ ఆశ్చర్యపోతూ కిందికి వస్తూ ఉంటాడు. ఏంటి వదినా ఎవరి కోసం మాట్లాడుకుంటున్నారు అనగానే, అది అది అని చెప్పి కావ్య అంటూ ఉంటుంది.
ఇక వెంటనే రాజు వచ్చి, వీడు వీడి మనసులో ఉన్న ప్రేమని బయటికి చెప్పడు, వీడు బయటపడాలంటే ఖచ్చితంగా ఈ విషయం వీడికి కరెక్ట్గా అందేలా చేస్తాను. అదేరా నీ ఫ్రెండు బ్రో బ్రో అని చెప్పి తిరుగుతూ ఉండవే అప్పు అప్పు పెళ్ళిచూపులంట, నేను కూడా వెళ్తున్నా. ఇక అప్పు పెళ్లి కూతురు అయ్యి పెళ్లి పీటల మీద కూర్చుంటుంది. చాలా సంతోషమైన విషయం కదరా, నీ ఫ్రెండ్ పెళ్ళై ఒక ఇంటిదవుతుంది అని చెప్పి రాజ్ కావంటాడు. ఇక ఎక్స్ప్రెషన్స్ చూడటానికి ఒక్కసారిగా కళ్యాణ్ కళ్ళల్లో కన్నీళ్ళు తిరుగుతాయి. వెంటనే ఇక కళ్ళుని తుడిచేసుకొని, ఆ అవునా అన్నయ్య, బ్రోకి పెళ్లి చూపులా, అదేంటొదినా ఒక్క మాట కూడా నాకు అప్పు చెప్పలేదు అనగానే ధాన్యలక్ష్మి వచ్చి, ఏంట్రా అప్పు అప్పు ఇంకా అప్పు అప్పు అని చెప్పి నువ్వు ఇలాగే ఉండు, వాళ్ళు చక్కగా పెళ్లి చేసుకొని అత్తారింటికి వెళ్ళిపోయి కాపురం వెలగపెడుతుంది, నువ్వు మాత్రం ఇంకా నా ఫ్రెండు నా ఫ్రెండు అని చెప్పి ఆ గదిలోనే ఉండిపో అని చెప్పి సీరియస్గా అంటుంది. ఇక వెంటనే కావ్య, చిన్నత్తయ్య మీరు అలా ఎలా మాట్లాడతారు, అప్పుకి కళ్యాణ్కి మంచి ఫ్రెండ్షిప్ ఉంది, అందుకే కళ్యాణ్ అలా అడుగుతున్నాడు, అందులో తప్పేముంది అనగానే, నువ్వు ఆపుతావా, నా కొడుకు మంచి ఫ్రెండ్గానే ఫీల్ అయ్యాడు, కానీ నీ చెల్లెలే ప్రేమ పడిందని వాడి మనసు పాడు చేసింది, ఇప్పుడేమో వేరొక వ్యక్తిని పెళ్లి చేసుకోవడానికి రెడీ అయిపోయింది, అందరూ నీతి వాక్యాలు చెప్పిన వాళ్ళే అని చెప్పి లోపలికి ఇసురుగా వెళ్ళిపోతుంది. ఇక వెంటనే ధాన్యలక్ష్మి ధాన్యలక్ష్మి అని చెప్పి గట్టిగా పిలుస్తుంది. ఇక అపర్ణ, ఏంటక్క అనగానే, నీకు ఎన్నోసార్లు చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను, నా కోడల్ని నోటుకొచ్చినట్టుగా మాట్లాడొద్దని. నువ్వు ఏదన్నా మాట్లాడాలనుకుంటే ఇంట్లో విషయంలో రెచ్చిపో, ఊరుకుంటాను, అంతేగాని కావ్య కావ్య వాళ్ళ ఇంట్లో వాళ్ళ గురించి తక్కువ చేసి మాట్లాడితే మాత్రం అస్సలు ఊరుకోను. అప్పు ఒక ఇంటి పిల్ల అవ్వబోతుంది. ఇప్పుడు అప్పుకు వచ్చిన విషయంలో నీ కొడుకు వచ్చిన నష్టం ఏంటి? నీ కొడుకుని ఏమన్నా రూములోనే ఉండమని అప్పు చెప్తుందా? కావాలంటే నీ కొడుకుకి బుద్ధి చెప్పి నాలుగు మంచి మాటలు చెప్పి బయటకు తీసుకురా, అంతేగాని నా కోడల మీద పడతావేంటి అని చెప్పి అపర్ణ లెఫ్ట్ అండ్ రైట్ ఇస్తుంది ధాన్యలక్ష్మికి. అంతేలే, మంచి చేసిన వాళ్ళు ఎప్పుడూ మంచి వాళ్ళు కాదని అనుకునేదాన్ని నేను కూడా నీలాగా ఒకప్పుడు, కానీ ఇప్పుడిప్పుడే నాకు కళ్ళు తెరుచుకున్నాయి. అప్పు చేసిన తప్పేంటి? నీ కొడుకుని ఒక ఫ్రెండ్గా అనుకుంది, ప్రతి విషయంలోనూ చేదోడు వాదోడుగా నుంచుంది. ఇద్దరు కలిసి చాలా సంతోషంగా బయటకు వెళ్ళి ఇద్దరు మగ వ్యక్తుల్లాగా ఇద్దరు ఉండేవాళ్ళు. అప్పుడు కళ్యాణ్ చూడు, పెళ్లి చేసుకున్నాక వాడి మొహంలో కలే పూర్తిగా నశించిపోయింది. ఇక ఈ మధ్యకాలం పూర్తిగా ఆ గదిలో నుంచి బయటకు రాని పరిస్థితి. ఇప్పుడైనా నీ కొడుకు మనసులో ఏముందో తెలుసుకో, అంతేగాని నోటికొచ్చినట్టుగా కూతలు కుయ్యొద్దు అని చెప్పి ఇక అపర్ణ అంటుంది. అవునులే, నేను ఏదన్నా తప్పే అయిపోతుంది, సారీ అక్క, నీ కోడల్ని ఇంకెప్పుడు ఎవడ ఏమి అన్ను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ధాన్యలక్ష్మి.
ఇక వెంటనే ఇందిరాదేవి, అమ్మ కావ్య, నువ్వు రాజు వెళ్ళి సంతోషమైన వార్తతో తిరిగి రండి. ఇంకా అప్పుకి ఇంట్లో ఈ దుగ్గిరాల కుటుంబం నుంచి అందరి ఆశీస్సులు ఉంటాయి ఎప్పుడు కూడా అని చెప్పి ఇక సంతోషంగా వెళ్ళిరమ్మని పంపిస్తుంది. రాజ్ వెనక్కి తిరిగి చూసుకుంటూ కళ్యాణ్ ఏం చేస్తున్నాడా అని చెప్పి చూస్తూ ఉంటాడు. కళ్యాణ్ ఇక అప్పుకి ఎప్పుడైతే పెళ్లి చూపులు ఏ రకంగా ఇక అయిపోయినాక మొత్తానికి తాంబూలాలు కూడా తీసుకుంటారు అన్న మాటలు మాత్రం బాగా గుండెకి హట్ చేస్తాయి. అప్పు నాకు దూరమైపోతుందా? అప్పు లేకపోతే నా జీవితం ఏంటో ఏమైపోతుంది? ఇప్పుడిప్పుడే అప్పు గురించి నాకు పూర్తిగా అర్థమైంది. నేను అప్పుని ప్రేమిస్తున్నానని. నా ప్రేమని అప్పుకి చెప్పాలనుకునే లోపలే అప్పుకి పెళ్లి చూపులా అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే వెంట వెంటనే వెంట వెంటనే అప్పుకి కాల్ చేయటం మొదలు పెడతాడు. అప్పు మాత్రం కాల్ని అస్సలు లిఫ్ట్ చేయదు. ఇక అటువైపుగా కనకం వస్తూ ఫోన్ మోగుతూ ఉంటే చూడవేంటే అని చెప్పి ఫోన్ చూస్తుంది. ఇక కళ్యాణ్ ఫోను కళ్యాణ్ ఫోన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది ఇక కనకానికి. ఏంటే ఏంటి ఫోన్ పొద్దున్నుంచి మోగుతున్న ఫోను మోగుతున్నట్టే ఉంది, ఏంటో ఒకసారి కనుక్కో విషయం అనగానే, అమ్మా నేను నువ్వు చెప్పినట్టుగా అన్ని విషయాలు చేస్తాను, కానీ వాడి కాల్ మాత్రం లిఫ్ట్ చేయను. కాల్ లిఫ్ట్ చేశానా నా మనసు మారిపోతుంది. ఎందుకమ్మా నన్ను మళ్ళీ మళ్ళీ ఫోన్ లిఫ్ట్ చేయమని అంటావు? నువ్వేం చెప్పావు? పెళ్లి వాళ్ళు వస్తారు, మనసుని మనసులో పెట్టుకొని నువ్వు చెప్పినట్టే పెళ్లి చేసుకోమన్నావు కదా, మళ్ళీ ఇప్పుడేంది? వాడు పదే పదే ఫోన్ చేస్తాడు, వాడు అలాగే ఉంటాడు, నేనైతే ఇప్పుడు ఎత్తను అని చెప్పి ఇక ఫోన్ తీసుకొని ఇక స్విచ్ ఆఫ్ చేసి పక్కన పడేస్తుంది అప్పు. ఇక కనకం అయితే మనసులో, ఏంటి ఎందుకండి ఈ కళ్యాణ్ బాబు అప్పుకి ఫోన్ ఎందుకు చేస్తున్నట్టు, అసలు ఏమైంది అక్కడ అనగానే, ఏమయ్యి ఉండదులేవే, అప్పుకి పెళ్లి చూపులని నువ్వు చెప్పావు కదా కావ్య వాళ్ళకి, ఆ విషయం తెలుసుండొచ్చు, కళ్యాణ్ అందుకే ఫోన్ చేస్తున్నాడు. అప్పు ఫోన్ లిఫ్ట్ చేయకపోతే ఆ బాబు ఎప్పుడు ఇంతే కదా, నువ్వు ఆ విషయాలన్నీ పక్కన పెట్టేసి పెళ్లి వాళ్ళు వస్తారు, నువ్వు అవన్నీ అరేంజ్ చెయ్యి అనగానే కావ్య వస్తున్నానని దారిలో ఉందని చెప్పిందండి, కానీ ఏంటో అనగానే కారు వచ్చి ఆగుతుంది. ఇక కళ్యాణ్ ఇక రాజ్ అలాగే కావ్య ఇద్దరు లోపలికి రావటం, ఇక కావ్య, అమ్మా నేనున్నాను కదా, ఇంకా నువ్వెందుకు టెన్షన్ పడతావు, అప్పుకి మంచి శారీ తీసుకొని వచ్చాను, ఈ చీర ఇంకా నేనేం కట్టుకోలేదు, ఈ చీర కట్టి దాన్ని రెడీ చేస్తాను, ఇక నువ్వు స్వీటు హాటు చేయాల్సిన పని కూడా లేదు, నేనే తీసుకొని వచ్చాను అని చెప్పి ఇక తో ఇక అక్కడ పెడతారు. ఇక రాజ్ వెంటనే కూడా పెళ్లి వాళ్ళు ఎప్పుడొస్తారు అని చెప్పి అంటారు. వస్తారు బాబు, ఇప్పుడే వాళ్ళు కూడా దారిలో ఉన్నారంట అని చెప్పి అనగానే, ఓ అవునా, పెళ్లి కొడుకు ఏం చేస్తాడో అని చెప్పి అడగగానే, పెళ్లి కొడుకు అమెరికాలో మంచి ఉద్యోగం, ఆ బాబు ఇక అప్పుని ఏదో దగ్గర ఎక్కడో చూశాడంట. ఇక అందువల్ల అప్పుని బాగా నచ్చి ఇక పెళ్లి చేసుకుంటామని డైరెక్ట్గా ఇక పెళ్లి చూపులు లేకపోయినా పర్వాలేదన్నాను. కానీ వాళ్ళు ఖచ్చితంగా పెళ్లి కూతుర్ని చూసి ఇక తాంబూలాలు కూడా తీసేసుకుందామన్న దీంట్లో వస్తున్నారు. అందుకే మీకు కబురు పెట్టించాను అనగానే, ఓహోహో అవునా, అప్పుకి పెళ్లి చేసి పంపించేద్దామని ఫిక్స్ అయిపోయారన్నమాట అనగానే ఇక కనకం అలాగే చూస్తుంటుంది. సరే సరే పెళ్లి వాళ్ళు వచ్చే టైం అయిందన్నారు కదా, అన్నీ కూడా అరేంజ్లో అన్నీ అరేంజ్ చేద్దాం రండి అని చెప్పి రాజు లోపలికి వస్తాడు. ఇక ఇంతలో పెళ్లి వాళ్ళు కూడా వస్తారు. అబ్బాయితో పాటు వాళ్ళ అమ్మా నాన్న, ఇక వాళ్ళ అన్నయ్య, ఇక చెల్లెలు అందరూ కూడా వస్తారు. ఇక రాగానే మర్యాదలు చేస్తుంది కనకం కృష్ణమూర్తి. కూర్చోగానే అమ్మాయిని తీసుకొని చూపించడానికి బయటికి తీసుకొస్తుంది కావ్య. ఇక నీ పేరేంటి అనగానే అప్పు అని చెప్పి చాలా మెల్లగా చెప్తుంది. ఇక వెంటనే ఏంటప్పు, ఏంటి అంత మెల్లగా మాట్లాడుతున్నావు, స్ట్రాంగ్గా కౌంటర్ ఇచ్చేలా చెప్పాలి పేరుంటే అని చెప్పి రాజు అంటాడు. ఒక్కసారిగా కనకం ఆశ్చర్యపోతుంది. అప్పు ఇక మెల్లగా ఏంటి బాబు ఇలా మాట్లాడుతున్నాడు అని అనుకోగానే ఇక ఎంతవరకు చదువుకున్నావమ్మా అనగానే ఇక రాజ్ బాగానే చదువుకుంది, కాకపోతే కొంచెం ఫైటింగ్లు గట్రా ఎక్కువ కాబట్టి కొంతవరకే చదివించి ఇంట్లో పెట్టారు మా మావయ్య గారు, కానీ ఫైట్ మాత్రం ఎక్సలెంట్గా చేస్తుంది అని చెప్పి రాజ్ అంటాడు. ఇక పెళ్లి కూతురు వల్ల అమ్మ పెళ్లి కొడుకు వల్ల అమ్మ నాన్న ఆశ్చర్యపోతారు. ఏంటి మీ అమ్మాయి ఫైటింగ్లు గట్రా చేస్తుందా అనగానే, ఏ మీకు డౌటా, సూపర్గా చేస్తుంది, మా మరదలా మజాకా, మా మరదలు ఇదిగో మీ పెళ్లి కొడుకు మీ అబ్బాయి లాంటి వాళ్ళని ఇద్దరిని కుమ్మేస్తుంది తెలుసా అని చెప్పి రాజ్ అంటాడు. అల్లుడు గారు అనగానే పక్కనే ఏమండి ఏమైందండి అనగానే, ఏంటి కళావతి అప్పు గురించి గొప్పగా చెప్తుంటే చెప్పనివ్వేంటి అనగానే, వంట వర్పు అనగానే, వంట వర్ప, మా అప్పుకి వంట వడ్డించడం అలాంటివేమీ రాదు, నాలుగు తగిలించడమే వచ్చు, ఏ అప్పు అనగానే అప్పుకి ఏమీ అర్థం కాదు. అలాగే ప్రతి మాటలోనూ ఇక ఇక రాజైతే ప్రతి ఒక్క మాటలోనూ అప్పు గురించి చెప్తూనే ఆ సంబంధం చెడగొట్టేయాలని పూర్తిగా ఇక ప్రతి విషయంలోనూ అప్పు గురించి గట్టిగా చెప్తూ ఉంటాడు. ఇక మొత్తానికి అమ్మాయిని చూస్తే మాకు చాలా నచ్చింది అనగానే చాలామంది చూడ్డానికి నచ్చుతారు కానీ వాళ్ళ గురించి తెలియక ఒప్పుకుంటారు అని చెప్పి రాజు అంటుంటే, ఏంటి బాబు మీరేదో చెప్పాలనుకుంటున్నారు కానీ అర్థం కావట్లేదు అనగానే, ఇంకా నిండా మునిగినాకేంటి ఆలోచించేది, మా అమ్మాయికి ఇక ఖచ్చితంగా పోలీస్ అవ్వాలని ఆశ ఉంది, తను పోలీస్ అవ్వినాకే పెళ్లి చేసుకుంటుంది, మీ అబ్బాయికి ఓకే కదా అనగానే ఇక పెళ్లి కొడుకైతే నాకు ఓకే, తను పోలీస్ అవ్వచ్చు, కానీ పెళ్ళి అయిపోయినాక మళ్ళా కావాలంటే ఎగ్జామ్స్ అన్నీ రాయిస్తాను, ట్రైనింగ్ కూడా పంపిస్తాను, అని చెప్పి చాలా సంతోషంగా పెళ్లి కొడుకు ఒప్పుకుంటాడు. ఓ నీ అబ్బా, నువ్వేంట్రా ప్రతిదానికి గంగిరెద్దులా తలెత్తుకొని అన్ని విషయాల్లోనూ ఓకే ఓకే అంటున్నావు, ఎక్కడైనా ఏదైనా విషయంలో ఓకే కాదని చెప్పరా అని చెప్పి ఇక ఫైనల్గా అంతా బాగానే ఉంది, తాంబూలాలు తీసుకుందాం అనే లోపల ఇక కావాలని రాజైతే గట్టిగా తుమ్ముతాడు. ఒక్కసారిగా హడలిపోతారు ఇంట్లో వాళ్ళు. ఏంటండి ఏమైందండి మీకు, లోపలికి వెళ్ళండి, తాంబూలాలు తీసుకునే టైంలో కరెక్ట్గా తుమ్ముతారేంటండి అపశకునం అనగానే, ఏంటి శకునం, తుమ్ము వస్తుంటే ఆపుకోమంటావా, అయినా తుమ్మితే దగ్గితే సంబంధాలు ఏమన్నా ఊడిపోతాయా ఏంటి అనగానే ఇక పంతులు గారు, బాబు నాయనా ఈరోజు తాంబూలాలు తీసుకుందామని వాళ్ళు వచ్చారు, మీరు తుమ్మారు, ఈ విషయంలో నేను ఏమీ అనను, కానీ ఈ విషయంలో మాత్రం రాహుకాలం కూడా వచ్చేసింది కాబట్టి తాంబూలాలైతే వద్దు, కానీ పెళ్లి చూపుల వరకు చూసుకున్నారు కదా, ఇంకొక రోజు మంచి రోజు తీసుకోండి అని చెప్పి అనగానే ఇక వెంటనే రాజ్, అమ్మయ్య మాటలు వర్కౌట్ అవ్వకపోయినా తుమ్ము వర్కౌట్ అయింది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంతలో ఇక పెళ్లి వాళ్ళు, సరే అండి మేము మళ్ళా వస్తాం, ఖచ్చితంగా తాంబూలాలు తీసుకుంటాం అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటే, ఇదిగో పెళ్లి కొడుకా నీకు ఒక ఇన్ఫర్మేషన్ చెప్పాలి అని చెప్పి పెళ్లి కొడుకు ఆపేస్తాడు రాజైతే. ఏంటండి అనగానే, మా మరదలని చెప్పడం కాదు కానీ మీరు ఎంతైనా అమెరికాలో ఉన్నారు, మా మరదల గురించి పూర్తిగా ఇన్ఫర్మేషన్ తెలియకపోవచ్చు కాబట్టి మీరు అక్కడికి తీసుకెళ్ళినాక మా మరదల్ని హింసించరని గ్యారంటీ ఏంటి, అందుకే ఆ గ్రౌండ్స్ అటువైపు వెళ్ళి ఒక్కసారి అప్పు గురించి అడగండి, ఆ అప్పు గురించి ఏం చెప్తారో విని అప్పుడు హ్యాపీగా పెళ్ళిని చేసుకోండి అనగానే ఇక వెంటనే అదేంటి ఇలా అడుగుతున్నారు అమ్మాయి గురించి అని చెప్పి ఇక గ్రౌండ్స్ దగ్గరికి వెళ్ళి మీకు అప్పు అని అమ్మాయి అనగానే అక్కడ ఉన్న అబ్బాయిలందరూ కూడా అప్పు మా ఫ్రెండే సూపర్గా ఫైటింగ్ చేస్తుంది, ఎరగదీస్తుంది తెలుసా, తప్పు చేస్తే తాట తీసేస్తుంది అని చెప్పి ఇక బాగా అప్పు గురించి చెప్పేసరికి పెళ్లి కొడుకు అక్క అలాగే అమ్మ నాన్న, ఒరే ఇదెక్కడ సంబంధం రా, పెళ్లి కూతురు ఫైర్ బ్రాండ్లా ఉంది, నిన్ను గనక మడత పెట్టిందంటే అసలే నువ్వు బక్క పెనుగువి, అందుకే వద్దురా మొహం చూసి మోసపోవద్దు అని చెప్పి ఇక సంబంధం బెంబేలెత్తిపోయి వెళ్ళిపోతుంది. వామ్మో ఇలాంటి పెళ్లి కూతురు వద్దే వద్దు అని చెప్పి ఇక ఫోన్ చేసి మేము పెళ్లి చూపుల నుంచి సరాసరి వెళ్ళిపోతున్నాం, తాంబూలాలు గట్రా అన్నీ క్యాన్సిల్ అని చెప్పి కాల్ వస్తుంది. ఇక ఒక్కసారిగా కనకం, ఏంటి ఇంత ఘోరంగా అల్లుడు గారు ఈ రకంగా మాట్లాడారు, ఏమైంది అని చెప్పి ఇక అడగగానే చెప్తాడు రాజైతే, చూడండి అప్పుకి పెళ్లి చేసే బాధ్యత నా మీద పెట్టండి, అప్పుకి పోలీస్ అవ్వాలని మనసులో ఉంది, తను పోలీస్ అవ్వనివ్వండి. పెళ్లి విషయం మీరు ఎట్టి పరిస్థితుల్లో మనసులో పెట్టుకోకండి. అప్పుకి ఎప్పుడు ఏం చేయాలో ఒక బావగా నాకు బాగా తెలుసు. తన మనసుకు నచ్చేలాగా నేను పెళ్లి చేయాలనుకుంటున్నాను అనగానే అప్పు అర్థం అవునట్టుగా చూస్తుంది. ఇక వెంటనే చూడు అప్పు, నీ మనసు నిండా కూడా ఎవరున్నారో నాకు బాగా తెలుసు. అదంతా పక్కన పెట్టేసి కేవలం ఇక ఆంటీ పెళ్లి చేసుకోమన్నారని నువ్వు తల వంచాల్సిన అవసరం లేదు. నీకు మంచి భర్తే పెళ్లి పెళ్లి కొడుకుగా వస్తాడు, పూర్తి బాధ్యత నాది, నన్ను నమ్మండి అని చెప్పి ఇక అప్పుకి కళ్యాణ్కిచ్చి పెళ్లి చేస్తానని ఇండైరెక్ట్గా చెప్తాడు రాజ్ అయితే. ఇక కనకం వాళ్ళకి ఏమీ అర్థం కాదు. మొత్తానికైతే రాజ్ చాలా ధీమా వ్యక్తం పరిచి చెప్పడం వల్ల ఇక నార్మల్గానే ఉంటారు. ఇక ఇంటికి వచ్చేస్తాడు రాజ్ కావ్య. మిమ్మల్ని ఏమనాలండి, అసలు మీ ఇష్టం వచ్చినట్టుగా రెచ్చిపోయారు. అయినా అప్పుకి మీరు పెళ్లి చేయడం ఏంటి, మనసుకు నచ్చిన వాడితో అంటున్నారు అంటే ఎవరు అనగానే నీకు తెలీదా మీ చెల్లికి ఎవరిష్టమో అనగానే అది కళ్యాణ్ అనగానే మరి కళ్యాణ్తోనే ఇచ్చి పెళ్లి చేస్తాను. కళ్యాణ్ మనసులో కూడా అప్పుకే స్థానం ఉంది. ఆ విషయం కూడా నాకు ఇందాకే తెలిసింది. కానీ ఈ విషయం చెప్పే లోపలే మీ అమ్మ పెళ్లి చూపులకు రమ్మందని వచ్చా. ఈ విషయం అప్పుడే చెప్తే ఇంకా ఏమవుతుందానని పెళ్లి కొడుకు వాళ్ళకి తిన్నగా పంపించేశాను అనగానే ఏమండి నాకెందుకో భయం వేస్తుంది, కళ్యాణ్కి అప్పుకిచ్చి పెళ్లి చేయడమా, జరగదేమోనండి అనగానే జరుగుతుంది, జరిగి జరిగించేది ఈ రాజ్, నువ్వు సైలెంట్గా ఊరుకో అని చెప్పి ఇక రాజ్ అయితే అప్పుని సారీ కావ్యం తీసుకొని ఇంటికి వచ్చేస్తాడు. ఇక రెండో రోజే అందరూ కూడా హడావుడిగా ఇక కావ్య అలాగే రాజ్ ఇద్దరికీ కలిసి మొదటి రాత్రి అవ్వడం అవ్వడం ఇక ఇంటి వే ఇంటి ఇంటి దేవుడి దగ్గరికి ఇక ఆశీర్వదించమని తీసుకొని వెళ్ళాలని ఇక గుడికి అందరూ కలిసి బయలుదేరుతారు. వెంటనే రుద్రాణి అయితే కావ్యరాజ్ ఒక్కటవడం వల్ల గుడికి తీసుకెళ్లి భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు. ఇక నీ కొడుకు పరిస్థితి చూస్తే ఘోరంగా ఉంది దానిలక్ష్మి, నీ కొడుకు గురించైనా నువ్వు ఆలోచించు. ఇక నువ్వు కూడా గుడికి వస్తావా? నువ్వు రావద్దు, ఎందుకంటే కళ్యాణ్ ఎప్పుడు కూడా డిప్రెషన్లోనే ఉంటున్నాడు. వాళ్ళందరూ సంతోషంగా వెళ్తున్నారు, ఆ సంతోషంలో నువ్వు పాలు పంచుకుంటావా అని చెప్పి దానలక్ష్మిని ఆపేమంటుంది. ఇక దానలక్ష్మి చెప్పుడు మాటలు విని ఇక నేను రాను గుడికి, నేను ఇంట్లోనే ఉంటాను. కావ్యకి రాజ్కి ఫస్ట్ నైట్ అయింది కాబట్టి మీరందరూ వెళ్ళి దర్శనం చేసుకోండి. నా కొడుకు మాత్రం పుట్టెడు దుఃఖంలో ఉన్నాడు, వాడిని వదిలేసి ఎలా వస్తాను అని చెప్పి ఇక వెళ్ళదు. ఇక దుగ్గిరాల కుటుంబంలో కావ్య రాజ్ ఇక ఇందిరాదేవి, సీతారామయ్య, అపర్ణ, సుభాష్ అందరూ కూడా టెంపుల్కి వెళ్ళిపోతారు. కళ్యాణ్ అలాగే దానిలక్ష్మి ఇంట్లో ఉండిపోతారు. ఇక వెంటనే కళ్యాణ్ ఇక అప్పుకి పెళ్లి ఫిక్స్ అయిందని భోజనం మానేసి ఇక కళ్యాణ్కి అప్పు దూరం అయిపోతుందని బాధపడుతూ బాధపడుతూ జ్వరం వచ్చేస్తుంది కళ్యాణ్కి. ఇక కళ్యాణ్ అయితే ఇక కలవరిస్తూ ఉంటాడు, బ్రో బ్రో అని చెప్పి కలవరిస్తూ ఉంటాడు.
ధాన్యలక్ష్మి వింటుంది. ఏంటి జ్వరం చూస్తే చాలా ఎక్కువ ఉంది, వీడేమో బ్రో బ్రో అంటున్నాడు, కొంప తీసి వీడు అప్పు గురించి కలవరిస్తున్నాడా ఏంటి, ఏం జరిగింది? అప్పుకు ఒకసారి ఫోన్ చేసి ఇక ఇంటికి రమ్మండం కట కరెక్ట్, లేదంటే వీడికి జ్వరం తగ్గేలా లేదు, ఇప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పి చెప్పక చేస్తానా అని చెప్పి కళ్యాణ్ ఫోన్లో నుంచి మెసేజ్ పెడుతుంది. వెంటనే కలవాలి, ఇంట్లో ఎవరూ లేరు అని చెప్పి ఇక మెసేజ్ పెట్టి ఫోన్ చేపిస్తుంది. ఇక ఫోన్ చేయడంతో ఇక మెసేజ్ చూసుకొని అప్పు అయితే, ఏంటి కళ్యాణ్కి ఒంట్లో బాలేదా? అమ్మా కళ్యాణ్కి ఒంట్లో బాలేదంట, ఇక నన్ను రమ్మని పిలుస్తున్నారు, మెసేజ్ కూడా వచ్చింది చూడమ్మా అని చెప్పి చూపించేసరికి కనకం ఇక మొత్తానికి రాజ్ అంత ధీమాగా చెప్పేశాడు కాబట్టి ఖచ్చితంగా రాజ్ అలాగే ఇక కావ్య ఇద్దరూ ఉన్నారుగా, ఇంటికి వెళ్ళి కళ్యాణ్ని పలకరించిరాపో అని చెప్పి కనకం అయితే కప్పుని పంపిస్తుంది. అప్పు ఇక దుగ్గిరాల ఇంటికి రాగానే ఇంట్లో ఎవ్వరూ కనిపించరు. కళ్యాణే ఇక ఒక్కడే మూలుగుతూ ఉండటం కనిపిస్తాడు. ఇక వెంటనే కవి కవి ఏమైంది కవి అనగానే ఇక వెంటనే అప్పు మోహన్ చూసి ఒక్కసారిగా లేచి ఒక్కసారిగా బ్రో వచ్చావా అని చెప్పి దెబ్బకి కూర్చుంటాడు. ఏంటి కవి ఇట్లా అయిపోయావేంటి, అయినా నీకు జ్వరం వస్తే ట్యాబ్లెట్ వేసుకోవాలి కానీ నన్నెందుకు కలవరిస్తున్నావు అనగానే, నా మనసును అడుగు అప్పు, నిన్ను ఎందుకు కలవరిస్తున్నానో నా మనసును అడుగు అని చెప్పి ఇక బాధపడతాడు. వద్దు కవి, నువ్వు నా గురించి ఎక్కువ మాట్లాడద్దు, నీకు నాకు ఉన్న మంచి ఫ్రెండ్షిప్నే సమాజం ఒప్పుకోలేదు, ఇప్పుడు నీ మనసును అడుగు అని చెప్పి ఇలాంటి మాటలు పెట్టి ఇంకా నా మనసును బాధ పెట్టద్దు. త్వరలో నాకు పెళ్ళి కాబోతుంది, పెళ్ళయ్యి నేను అత్తగారింటికి వెళ్ళిపోవాలి అంటే ఖచ్చితంగా నీతో ఇంకా మాట్లాడకుండా ఉండాలి అనుకున్నాను, కానీ నువ్వు బలవంతంగా ఫోన్ చేశావు. ఇక నీకు ఒంట్లో బాలేదంటే నా మనసు తట్టుకోలేక వచ్చాను, దయచేసి ఇలాంటి మెసేజ్లు ఇంకెప్పుడూ పెట్టద్దు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఇంతలో ధాన్యలక్ష్మి దొంగచాటుగా అప్పు రావటం గమనించి ఈ అప్పు ఏం మాట్లాడుతుందో నా కొడుకుతో అని చెప్పి దొంగతనంగా వింటూ ఉంటుంది. కళ్యాణ్ అయితే ఇక అప్పుని I love you అప్పు, నన్ను నన్ను దూరం పెట్టద్దు, నాకు నీ విలువ తెలిసింది, నువ్వు నన్ను ప్రేమించావు, కానీ నేను నేను అప్పుడు ప్రేమించాను కానీ నా ప్రేమ నీకు చెప్పలేక నేను అనామికని పెళ్లి చేసుకున్నాను. కానీ అనామిక నాకు డబ్బు కోసమే నన్ను పెళ్లి చేసుకుంది. ఆ డబ్బు దొరకకపోయేసరికి నన్ను నిందల పాలు చేసింది. మా జీవితంలోకి నిన్ను లాగి నీ మీద మచ్చ వేసింది. నీ జీవితాన్ని నేను సరిదిద్దాలనుకుంటున్నాను. నా కళ్ళ నిండా ప్రేమతో నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. దయచేసి ఒప్పుకో అప్పు అనగానే, లేదు కవి, నేను ఒప్పుకోను. పెళ్ళి అనేది నీకు నాకు సంబంధించింది కాదు, ఇద్దరు కుటుంబాలు ఒప్పుకోవాలి. అయినా నీవు ఎక్కడా నేనెక్కడా, నువ్వు నాకు ఫ్రెండ్గానే అంతే తప్పించి పెళ్ళికి నువ్వు నన్ను చేసుకునేంత స్థాయి నాకు లేదు. కావ్య అక్క విషయంలో ఇక అనుకోకుండా పెళ్లి జరిగింది తప్ప అసలు మా కుటుంబం ఎక్కడా మీ కుటుంబం ఎక్కడా.
అసలు నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. నన్ను పెళ్లి చేసుకోవటం కరెక్ట్ కాదు. ఇక ఆంటీ నీ గురించి ఎన్నో కలలు కనుంటారు, గొప్ప సంబంధం చెయ్యాలని. అనవసరంగా నన్ను ప్రేమించాను, పెళ్లి చేసుకుంటానని నా దగ్గర చెప్పావు, కానీ ఎప్పుడు ఈ విషయాలు ఎక్కడా చెప్పొద్దు అని చెప్పి అప్పు ఇక కళ్యాణ్తో చాలా సున్నితంగా మాట్లాడడం మొత్తం వింటుంది ధాన్యలక్ష్మి. ఇక ఒక్కసారిగా అప్పు గురించి నెగటివ్ పోయి ఇక పాజిటివ్గా ఆలోచిస్తూ ఇక అప్పుని చూసి గబగబా దాక్కునేది పరిగెత్తాలని చూసి జారి పడిపోతుంది. ఒక్కసారిగా అమ్మ అని చెప్పి సౌండ్ రాగానే ఎవరు అనగానే అమ్మ అనుకుంటా, అమ్మ గొంతులాగే ఉంది అని చెప్పి కళ్యాణ్ అప్పు కిందకి వస్తారు. నాలుగు మెట్టులు జారి పడిపోయి కింద పడిపోతుంది ఇక ధాన్యలక్ష్మి. వెంటనే ఇక అప్పు అమాంతంగా మనిషిని తీసుకొని ఆంటీ అయ్యో అని చెప్పి గబా గబా బెడ్రూమ్లో పడుకోబెడుతుంది. పడుకోబెట్టి కాలుకి ఫస్ట్ ఎయిడ్ చేసి ఇక కట్టు కడుతుంది. ధాన్యలక్ష్మి ఏమి అనదు, అలానే చూస్తూ ఉంటుంది. ఆంటీ ఏంటంటీ అలా జారిపోయారు, డాక్టర్ గారిని పిలుస్తాను అని చెప్పి డాక్టర్కి ఫోన్ చేసి ఇక మెడిసిన్స్ అన్నీ కూడా తీసుకొని వస్తుంది. డాక్టర్ అయితే కాలు కింద పెట్టకూడదు, ఒక టూ డేస్ పాటు కాలుని కదపకుండా ఉండండి అని చెప్పి చెప్పడంతో ధాన్యలక్ష్మి ఇక అలానే కూర్చుని పోతుంది. ధాన్యలక్ష్మికి వాష్రూమ్ రాగానే అప్పుని ఇక తన చేయి పట్టుకొని తీసుకొని వెళ్ళడం, పడుకోబెట్టడం అన్నీ చేస్తుంది. ఇక వంటగదిలోకి వెళ్ళి వంట చేసి కళ్యాణ్కి టిఫిన్ పెడుతుంది. ట్యాబ్లెట్లు వేసుకో, నువ్వు అన్నీ కూడా మర్చిపోయి నార్మల్గా అయ్యి చక్కగా కవిత్వాలు రాసుకో కవి అని చెప్పి కళ్యాణ్కి చాలా మంచిగా చెప్తూ ఉంటుంది. ఇటు ధాన్యలక్ష్మికి ఇక భోజనం చేసి తీసుకొని వచ్చి ఇదిగోండి ఆంటీ భోజనం అనగానే ధాన్యలక్ష్మి ఒక్కసారిగా చాలా ఎమోషనల్ అయిపోతుంది. ఛీ, నేను చాలా ఘోరంగా ఆలోచించాను. నేను కూడా ఒకప్పుడు మిడిల్ క్లాస్ నుంచే వచ్చాను. కానీ ఇప్పుడిప్పుడే నాకు నాకు కొమ్ములు వచ్చినట్టు నేను ఇలా మారిపోయాను. నిజానికి పెళ్ళైన కొత్తల్లో కావ్యం చూసి కావ్య లాంటి కోడలు రావాలని నేను ఎంతో ఆశపడ్డాను. అలాంటిది కావ్య చెల్లెలైన అప్పుని దూరం పెట్టాను. ఆ అనామిక రావటం, ఆ అనామిక మాటలు బాగా నెత్తి మీదకి ఎక్కించుకొని అప్పుని కళ్యాణ్ని అవమానించాను, అనుమానించాను. కానీ అప్పు మాత్రం నా కొడుకు జీవితం గురించి ఎంత చక్కగా ఆలోచించింది. తను నా కొడుకుని ఈ ఇంటి ఆస్తి గురించి కాదు, తను ఒక్క మంచి స్నేహితురాలు, నేను చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను అని చెప్పి కుమిలిపోతుంది. ఇక అప్పు భోజనం అంతా తీసుకొచ్చి పెట్టి, ఆంటీ సాయంత్రం అవుతుంది, నేను వెళ్ళాలి, ఇక భోజనం రాత్రి టిఫిన్ కూడా హాట్ ప్యాక్లో పెట్టాను, ఇక ఈ లోపల అక్క వాళ్ళు బయలుదేరుతున్నారు, ఇంకా రెండు మూడు గంటల్లో వచ్చేస్తారు, ఇక మీకు ఏమన్నా పని ఉంటే నా నేను చేసి పెడతాను చెప్పండి అని చెప్పి ఇక అప్పు అనగానే అప్పు మాట తీరికి కట్టుబొట్టిని చూసి నేను అనవసరంగా అపార్థం చేసుకున్నాను. అప్పు అచ్చం కావ్యలాగే ఉంది. కావ్య ఏ రకంగా ఇంట్లో ఎంత చక్కగా ఉందో అంతే చక్కగా రెండే రెండు నిమిషాల్లో వంటను చేసి నాకు కళ్యాణ్కి అందజేసింది. ఇలాంటి అప్పు గురించి నేను అనవసరంగా చాలా చండాలంగా మాట్లాడాను.
కావ్య గురించి కూడా నోటుకొచ్చినట్టుగా పారేసుకున్నాను. నా కొడుక్కి అప్పునే తగ్గజోడి, అప్పునే నా ఇంటి కోడలు. అప్పు లేకపోతే నా కొడుకు పూర్తిగా నా చేయి జారి వెళ్ళిపోతాడు. వాడు ఇన్ని రోజులకి వాడి మొహంలో మళ్ళా కళను చూశాను. అప్పు ఇంటికి వస్తే వాడు నార్మల్ మనిషి అయ్యి మళ్ళా నార్మల్గా కళ్యాణ్గా మారుతాడు అని చెప్పి ఇక వెంటనే కూడా అప్పు నేను మీ నేను అలాగే కళ్యాణ్ మా ఫ్యామిలీ అంతా కూడా రేపు మీ ఇంటికి రాబోతున్నాం అని చెప్పి అంటుంది. అదేంటంటే అనగానే కాలు చాలా నొప్పి తగ్గిపోయింది, రేపు ఈవినింగ్ కల్లా పూర్తిగా తగ్గిపోయిద్దని అన్నారు కదా డాక్టర్, ఎల్లుండి కల్లా మీ ఇంటికి మేము అందరం రావాలనుకుంటున్నాం అనగానే ఎందుకాంటీ అని చెప్పి అడుగుతుంది అప్పు. ఎందుకా, ఇదిగో ఈ బుట్ట బొమ్మని మా ఇంటికి కోడలుగా పంపించమని అనగానే అప్పు ఆశ్చర్యపోతుంది. ఏంటి ఇష్టం లేదా నా కొడుకంటే? నా కొడుకంటే ఇష్టమని ఆ రోజు పెళ్లి మండపం మీద అంతిదిగా చెప్పావు, ఇప్పుడెందుకు ఇష్టం లేదంటున్నావు అని చెప్పి ధాన్యలక్ష్మి అనగానే తలదించుకొని, ఆంటీ కళ్యాణ్ అంటే నాకు చాలా ఇష్టం, కళ్యాణ్ కోసం నా ప్రాణాలైనా ఇస్తాను, కానీ కళ్యాణ్కి నేను తగ్గ జోడిని కాదు. కళ్యాణ్ మీరెక్కడా మేమెక్కడా ఆంటీ అనగానే అవన్నీ ఒకప్పుడు, నిజానికి మీరెక్కడా నేనెక్కడా, మీ మనసుకి నా మనసు సరికాదు. నువ్వు చిన్నపిల్లవైనా చాలా పెద్ద మనస్తత్వం నీకుంది, పెద్దదాన్నైనా పూర్తిగా మారిపోయి ఇంతవరకు తెచ్చుకున్నాను. నేను చేసిన దానికి నీకు పర్సనల్గా సారీ అడుగుతున్నాను. ఇంకెప్పుడు కూడా ఈ విషయాలేమీ కూడా తలకెక్కించుకోద్దు. కళ్యాణ్ అంటే నాకు చాలా ఇష్టం, వాడు మనసు గెలుచుకున్న నువ్వన్నా నాకు ఇష్టమే. మీరిద్దరూ నా కళ్ళ ముందే పెళ్లి చేసుకొని తిరుగుతూ ఉంటే చూడాలనుకుంటున్నాను. ఇంక నువ్వు చక్కగా ఇంటికి వెళ్ళు, రేపు అందరూ తీసుకొని మీ ఇంటికి వచ్చి తాంబూలాలు తీసుకుంటాను. కళ్యాణ్ నువ్వు చల్లగా పిల్ల పాపలతో సంతోషంగా ఉండాలి అని చెప్పి దానలక్ష్మి బాగా ఇక ఎమోషనల్ అయిపోయి చెప్తుంది ఇక అప్పుని. అప్పు ఒక్కసారిగా ఇక ఆశ్చర్యపోతుంది, చాలా నవ్వుతూ ఇక ఏమనాలో అర్థం కాదు అప్పుకి. ఇక కళ్యాణ్ అయితే ఇక సంతోషంతో ఉబ్బి తబ్బిపోయి, అప్పు ఏంటప్పు ఇంకా ఆలోచన చేస్తున్నావు? నువ్వంటే నాకు ప్రాణం, ఆ సంగతి నాకు కూడా తెలీదు. ఇదిగో ఈ కవిత్వంలోనే నీ గురించి రాశాను అని చెప్పి కవిత్వాన్ని తీసి ఇక అప్పుకి చదువుతూ ఉంటాడు. ఒక్కసారిగా అయ్యో ఆంటీ, నిజానికి కళ్యాణ్ని పెళ్లి చేసుకోవడం నాకు బాగా ఇష్టం, కానీ ఈ కవిత్వాలు వినటం మాత్రం నా వల్ల కాదు అనగానే బ్రో నిన్ను అని చెప్పి ఇక వెనక పరుగు పెడతారు. ఇద్దరు కూడా పరుగు పరుగున బయటికి వెళ్తారు. ధాన్యలక్ష్మి మనసులో అనుకుంటుంది, ఇంటిలోనే బంగారాన్ని పెట్టుకొని ఊరంతా తిరిగినట్టు ఇంత మంచి అమ్మాయిని కళ్యాణ్కిచ్చి పెళ్లి చేయకుండా అనవసరంగా ఆ రాక్షసినిచ్చి నా కొడుకు జీవితాన్ని నాశనం చేశాను. ఇప్పటికైనా అప్పుకిచ్చి పెళ్లి చేసి వాడి జీవితంలో ఇక సంతోషాన్ని చూస్తాను. ఇక గుడి నుంచి రాగానే కావ్యకి మనస్ఫూర్తిగా క్షమాపణ అడిగి ఇక ఎల్లుండే కనకం దగ్గరకు వెళ్ళి పెళ్లి ముహూర్తాలు పెట్టుకుంటాను అని చెప్పి ధాన్యలక్ష్మి మనసులో అనుకుంటుంది. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్లో ధాన్యలక్ష్మి పూర్తిగా మారిపోయి మనస్ఫూర్తిగా అప్పుకి కళ్యాణ్కి పెళ్లి చేయమని కనకాన్ని అడుగుతుంది. మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.